రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ హవా నడుస్తుంది. కీలకంగా మంత్రి నారాయణ ఇలాకైనటువంటి nellore నగరంలో మాత్రం వైఎస్ఆర్సీపీ యాక్టివ్గా కనిపిస్తుంది. nellore నగరం ఇన్ఛార్జి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ని అడిగి ఇక్కడ రాజకీయ పరిణామాలు, అలా ఇక్కడ చోటు చేసుకుంటున్నటువంటి పేద ప్రజల మధ్య పోరాటాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ఇటీవల యాభై రెండో డివిజన్లో ఒక యాభై కుటుంబాలు, అలాగే నలభై ఎనిమిదో డివిజన్లో ఒక వంద కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇది ఎలా మీకు సాధ్యమైంది? ఏ విధంగా మీరు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు?
వాస్తవంగా ప్రతి పేదవాడికి కానీ సామాన్యుడికి కానీ సంక్షేమ పథకాలు అందించినటువంటి తీరు కానీ, అలానే కోవిడ్ సమయంలో సుమారుగా రెండు సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నుంచి బయట రాలేని పరిస్థితుల్లో కూడా అందరినీ ఇళ్లలో ఉంచి అటు ఉద్యోగస్తులకు కానీ ఇటు పేదవాళ్ళకి కానీ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అన్నీ కూడా చేసి చూపించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. పేదవాళ్ళు పాపం ఆశపడ్డారు, మరింత మెరుగ్గా జగన్మోహన్ రెడ్డి గారి కంటే మిన్నగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చాలా ఆశపడ్డారు. అయితే ఈరోజు పరిస్థితి తారుమారైంది. చంద్రబాబు నాయుడు గారేమో నా ఆదాయం వచ్చిన తర్వాత నేను పథకాలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఒక పక్క గతంలో అలవాటు పడిపోయి ఉన్నారు అనేక పథకాలు, అంటే అమ్మఒడి వచ్చినప్పుడు పిల్లల్ని చదివించుకోవడం కానీ, అలానే ఆసరా కానీ చేయూత కానీ, వీటన్నిటితో మహిళలందరూ కూడా వారు చక్కగా ఆ కుటుంబాన్ని పోషించుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఎలాంటి ఆదాయం లేకపోగా ఖర్చులన్నీ పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఇలా ఆదాయం రాకపోగా ఖర్చులు పెరిగి ఈరోజు పేదవాడి పరిస్థితి అయితే చాలా అగమ్యగోచరంగా ఉంది. అయితే ఇంకా ఎన్నికల సమయం ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి కొంతమంది బయటపడలేకపోతా ఉన్నారు. అయితే nellore నగర నియోజకవర్గంలో మాత్రం అన్ని నియో అన్ని డివిజన్స్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ ఒక సానుకూలతతో ముందుకు రావడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా వారి వారికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ అలానే వైఎస్ఆర్సీపీ పట్ల కానీ ఉన్నటువంటి ఆ ఇష్టాన్ని పార్టీలో వారందరినీ కూడా ఆహ్వానించి పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఒక మంచి మెజారిటీతో సీట్స్ రావడం కానీ, అంటే గతం కంటే మిన్నగా నూట యాభై ఒక్క సీట్ల కంటే మిన్నగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఈరోజు ప్రతి పేదవాడికి కానీ సామాన్యుడికి కానీ ఉండబట్టే ఈరోజు వారందరూ కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజులు మంచి రోజులని నేను ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను.
అలాగే నారాయణ గారు ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి నారాయణ నియోజకవర్గంలో నూట ముప్పై కుటుంబాలు బర్మాషెల్ గుంట వద్ద ఈదుల పాలయ్యాయి. వాళ్ళ అక ఆక్రమణలు పగలగొట్టే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా మంత్రి గారిని కలిస్తే ఆయన హెల్ప్ చేయలేదు. మీరు మొండిగా ఆ పేద పక్షుల పక్క నిలబడి మీరు పోరాడి వాళ్ళందరికీ న్యాయం చేశారు. అది ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి న్యాయం జరిగిందంటారు?
తప్పకుండా రైల్వే ట్రాక్ పక్కన సుమారుగా నూట నలభై మూడు కుటుంబాలు అవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేటివ్ చూపించకుండా గతంలోనే అంటే రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ కోసం వారందరినీ కూడా ఖాళీ చేయించాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే ప్రపోజల్ కూడా రెడీ అయ్యి వారందరినీ కూడా ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ కొంత వారందరికీ కూడా ఆపించడం కూడా జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరికీ కూడా ఆరు అంకణాల స్థలం ఇప్పించడం కానీ, అదేవిధంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి లక్ష ఎనభై వేల రూపాయలు శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. అయితే ఆ క్రమంలో గడిచిన ఒక సంవత్సరంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. అంటే సుమారుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఆ ఇళ్ళన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. అయితే వీరందరూ కూడా ఈ నూట నలభై కుటుంబాలన్నీ కూడా అత్యంత నిరుపేద కుటుంబాలు. వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందంటే ఆ రోజుటికి ఆ రోజు వాళ్ళు తిని ఆ రాత్రికి పడుకునే పరిస్థితుల్లో ఆ కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. చాలామంది చిన్న చిన్న బిడ్డలు కానీ ముసలోళ్ళు కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఇవన్నీ చూసుకోకుండా ప్రభుత్వం లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక మూడు రోజుల ముందు అక్కడ అనౌన్స్మెంట్ చేయించి మూడు రోజుల లోపల ఇవన్నీ కనుక ఇల్లు మీరు ఖాళీ చేయకపోతే జేసీబీలను తీసుకొని వచ్చి మేము ఇక్కడ ఎన్ని కూడా తొలగిస్తామని చెప్పి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. వీరందరూ కూడా ప్రాధాయపడితే పోలీస్ అంతా కూడా అంటే ఇద్దరు డిఎస్పీలు కానీ నలుగురు సీఏలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా వచ్చి అక్కడ టెంట్లు వేసుకొని పవర్ కట్ చేయడానికి సిద్ధపడ్డారు. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అందరినీ కూడా కలవడం జరిగింది. నన్ను కలిసిన తర్వాత నేను అందరితో కూడా ఆర్డీఓతో కానీ డిఆర్ఓతో కానీ కమిషనర్తో కానీ అందరితో కూడా మాట్లాడాను. కానీ అందరూ కూడా హోప్లెస్ అని చెప్పినారు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా టైం అయిపోయింది, తప్పకుండా ఈ రైల్వే ఎక్స్టెన్షన్ పనులు తప్పకుండా చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళని వెకేట్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కలెక్టర్ గారికి నేను ఆ విషయాన్ని తీసుకెళ్ళిన తర్వాత ఆయన స్పందించారు. నేను ఒకటే చెప్పాను, ఈ డెవలప్మెంట్కి ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం కాదు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించండి. అంటే వాళ్ళకి కనుక ఇప్పుడు మనం బలవంతంగా కనుక కనుక తొలగిస్తే వారు కనీసం చెట్టు కింద ఉండడానికి కూడా పరిస్థితి సరిగా సరైనటువంటి పరిస్థితి లేదు. సో అంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నారని చెప్పిన తర్వాత ఆయన కొంచెం సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. ప్యారలల్గా అక్కడ ఉన్నటువంటి నూట నలభై కుటుంబాల వాళ్ళందరితో కూడా మాట్లాడి వారందరినీ కూడా మళ్ళీ తీసుకుని వచ్చి గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దగ్గర రిప్రజెంట్ చేయించడం కానీ, గట్టిగా అక్కడ నిలబడి ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఖాళీ చేసే పరిస్థితి లేదు, వీళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాత మాత్రమే ఖాళీ చేయించాలా, ఈ లోపల మాత్రం ఖాళీ చేస్తే వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ఇక్కడే వారికి అండగా ఉండి ఫైట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. దీనికి స్పందించినటువంటి అధికారులు తప్పకుండా వారందరికీ కూడా ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాత మాత్రమే ఖాళీ చేస్తామని చెప్పి చివరి క్షణంలో మాట ఇచ్చి వారందరూ కూడా వెనక్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు వారందరికీ కూడా ఆల్టర్నేటివ్గా టిడ్కో హౌసెస్ని ఏర్పాటు చేయించడం కూడా జరుగుతూ ఉంది. అంటే టిడ్కో హౌసెస్లో కూడా ఫెసిలిటీస్ లేవు, అంటే పవర్ కానీ వాటర్ కానీ ఆ ఫెసిలిటీస్ లేవు. సో ఆ ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేయించిన తర్వాత వీరందరినీ అక్కడికి షిఫ్ట్ చేయించిన తర్వాత మాత్రమే ఈ హౌసెస్ని వెకేట్ చేయిస్తామని చెప్పి కలెక్టర్ గారు స్పష్టమైన హామీ ఇచ్చినారు. ఆ ప్రకారమే ఇక్కడ జరుగుతూ ఉంది. ఈరోజు ఆ కుటుంబాలన్నీ కూడా చాలా సంతోషంగా కూడా ఉండటం చూస్తూ ఉన్నాం.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కొన్ని కారణాల వల్ల, కేసుల వల్ల ఆయన అజ్ఞాతంలో ఉన్నారు.
అలాగే ఈరోజు nellore కి ఒక పెద్ద దిక్కుగా, పార్టీకి ఒక పెద్ద దిక్కుగా మీరే మారారు. ఇటీవల అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ పెడితే ఆయన బెదిరించేటట్టుగా ఆ పార్టీ నుంచి ఆయనకి హెచ్చరికలు వచ్చాయి, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తాం, మీ మీద కూడా కేసులు ఉన్నాయని. అలాంటి హెచ్చరికలు మీకు వస్తున్నాయా?
మొదటి నుంచి కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మాటలు అయితే కనపడ్డాయి. అంటే నేను కౌన్సిల్లో మాట్లాడేటప్పుడు కానీ ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నేనైతే ఒకటే చెప్పినాను, నేను నా డ్యూటీని, నా మీద ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా నాకు కొన్ని బాధ్యతలు ఇచ్చినారో, సో నేను ఆ బాధ్యతలు నిర్వర్తించే క్రమంలో నేను తప్పకుండా కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఏదైనా మనం రాసి పెట్టింది అయితే తప్పించలేం కాబట్టి ఏదో జరుగుతుంది, దాని గురించి నేను ఈరోజు ఆలోచించి వెనకడుగు వేయాలనో లేదనుకుంటే నా నిర్ణయాన్ని మార్చుకోవాలని నేను అనుకోవట్లేదు. తప్పకుండా నేను పది మంది కోసం, అంటే ఏదే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ అలానే పేదవాళ్ళ పక్షాన్ని నిలబడాలని అనేది ఈ పార్టీ ఆశయం. సో ఆ పార్టీ మన పార్టీ ఆశయం ఆ క్రమంలో తప్పకుండా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏదైనా వచ్చినా కూడా వాటన్నిటిని ఫేస్ చేయడానికి వైఎస్ఆర్సీపీ తరఫున ఎప్పుడు కూడా ముందుంటానని తెలియజేస్తా ఉన్నాను. అలానే ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నారాయణ గారికి పోటీ మీరే అనేది ఇక్కడ కన్ఫామ్ అయిపోయింది. నగరంలో మంత్రిగా వచ్చి నారాయణ ఎటువంటి ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారో అంతటి ప్రజాదరణ మిమ్మల్ని మేము చూస్తున్నాం. అధికారం లేకపోయినా కూడా ఎమ్మెల్సీ గారు వచ్చారంటే మీ వెనక ప్రజలు రావటం కానీ, మీకు ఎక్కువగా జనాలు వచ్చి మిమ్మల్నితో మాట్లాడడం కానీ అన్నీ కూడా ఒక అధికార పార్టీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీకు కనిపిస్తుంది. ఈరోజు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? రేపు నారాయణ గారు మీరు పోటీ చేసుకున్నప్పుడు మీరు పోటీ చేసుకోగలుగుతారా? ఆయనతో మోటుకోగలుగుతారా?
డెఫినెట్గా ఈరోజు నేను గత పది నెలల నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఏ రోజు కూడా పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కానీ ప్రజలు కానీ సుమారుగా రోజు కూడా ఒక వంద మంది వరకు కూడా మీట్ కావడం జరుగుతుంది. నేను ఏ రోజు కూడా ప్రతిపక్షంలో ఉన్నాననే భావన అయితే నాకు కలగదు. అధికారంలో ఉంటే ఏ విధంగా అయితే ప్రజల నుంచి ఆదరణ కానీ కార్యకర్తల నుంచి స్పందన కానీ ఉంటుందో అదేవిధంగా కూడా కనపడతా ఉంది. డెఫినెట్గా ఈ నమ్మకాన్ని, ఈ గౌరవాన్ని ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ ఎలక్షన్స్ ఏ రోజు వస్తే ఆ రోజు దాకా కూడా అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడానికి కానీ, ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్సీపీ కేడర్ ఉందో, న్యూట్రల్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ పార్టీ పట్ల ఆకర్షితం చేయడానికి వారితో కలిసి ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ పార్టీలో ఒకరు పెద్ద ఒకరు చిన్న అన్నది ఉండదు, అందరం ఒక కుటుంబంలాగా కలిసే వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో డెఫినెట్గా అవతల పార్టీ మా అపోజిషన్ నుంచి ఎవరు కంటెస్ట్ చేసినా కూడా, అది సమ్ మినిస్టర్ చేస్తారా ఇంకొకరు చేస్తారా, ఎవరు చేసినా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున గట్టిగా ఫైట్ చేయడానికి ఈరోజు పార్టీ కేడర్ కానీ కార్యకర్తలు, ప్రతి కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో nellore సిటీ నియోజకవర్గమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక పెను విప్లవం లాగా వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది. ఈ భగత్ సింగ్ కాలనీని కనుక తీసుకుంటే అది ఎంత బోగస్ అన్నది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు వెంకటేశ్వరపురం దగ్గర ఫ్లడ్స్ వచ్చినప్పుడు, పెన్నా ఫ్లడ్స్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వచ్చినారు. వచ్చి వెంకటేశ్వరపురం దగ్గర రివిట్మెంట్ వాల్ కట్టించినారు. ఏదైతే కృష్ణా రివర్ దగ్గర విజయవాడలో రివిట్మెంట్ వాల్ ఎలా అయితే కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారో అదేవిధంగా సెకండ్ రివిట్మెంట్ వాల్ని మన nellore లోనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి స్వయంగా చూసిన తర్వాత వంద కోట్ల రూపాయలతో ఆ రివిట్మెంట్ వాల్ని శాంక్షన్ చేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్రెడిబిలిటీ. ఆయన వెంటనే కూడా చెప్పింది ఏంటంటే, ఆ భగత్ సింగ్ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు లేవని అన్నప్పుడు ఆ రివిట్మెంట్ వాళ్ళు కంప్లీట్ చేసి మీ అందరికీ కూడా నేను పట్టాలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్వయంగా చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోగానే వారందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేసినారు ఆ పదమూడు వందల మందికి. అలానే రివిట్మెంట్ వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఆ రివిట్మెంట్ వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత ఆ పక్కన ఒక రోడ్డు కూడా ఫామ్ చేసిన తర్వాత ఆ రోడ్డుకి తర్వాత ఉన్నటువంటి ఇళ్ళ అన్నిటికీ కూడా రెగ్యులర్ పట్టాలు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ చూస్తే రివిట్మెంట్ వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, రోడ్డు వర్క్ జరుగుతూ ఉంది, వారందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చినారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రివిట్మెంట్ వాళ్ళని కంప్లీట్ చేయాలన్న చిత్తశుద్ధి వీళ్ళకి లేదు, ఆ రోడ్డుని కంప్లీట్ చేయాలన్న చిత్తశుద్ధి వాళ్ళకి లేదు. హడావిడిగా వీళ్ళందరికీ కూడా ఏదైతే పొజిషన్ సర్టిఫికేట్స్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చినారో వారందరికీ కూడా మేము పట్టాలు ఇస్తున్నాము, మేము మాత్రమే వాళ్ళని ఉద్ధరిస్తా ఉన్నామని చెప్పి చెప్పడం అంటే చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. సో దాని వర్క్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వరపురం పర్యటనకు వచ్చినప్పుడు ఆ రోజు ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారం వాటన్నింటినీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటిది. మీరు అవన్నీ కంప్లీట్ చేయకుండానే ఈరోజు పట్టాలు ఇస్తే కూడా చెల్లుబాటు కావు. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కొన్ని ఉన్నాయి. అంటే ఒక రివర్ ఉన్నప్పుడు ఆ రివర్ బండ దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్ దాకా కూడా ఇట్లాంటివన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ చేయకూడదు అన్నది క్లియర్గా ఉంది. అయితే మనం ఈ ప్రొటెక్షన్ వాళ్ళు కానీ ఈ రోడ్డు కానీ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కనుక వాళ్ళకి కనుక ఇస్తే వాటికి ఒక చట్టబద్ధత అనేది ఏర్పడుతుంది. మీలో చిత్తశుద్ధి లేక దాన్ని కంప్లీట్ చేస్తామనే నమ్మకం కూడా లేకుండా ఈరోజు మీరు ఈ పట్టాలన్నీ కనుక ఇస్తే కేవలం ఏంటంటే వాళ్ళని బ్లేమ్, వాళ్ళని మోసం చేయడానికి అన్నట్టుగానే ఉంది తప్ప ఇంకొకటి మాత్రం కాదనేది ఈరోజు ప్రజలందరి అభిప్రాయం కూడా.
ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్లు నకిలీవి అని చెప్పి మంత్రి నారాయణ గారు ప్రకటించడం జరిగింది సార్, దాని మీద మీరేమంటారు?
పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. పొజిషన్ సర్టిఫికేట్స్ ఎంఆర్ఓ సిగ్నేచర్తో వారందరికీ కూడా ఇండివిజువల్గా అందరికీ ఇవ్వడం జరిగింది విత్ తహసీల్దార్ సిగ్నేచర్. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, తహసీల్దార్ సై సైన్ నకిలీదనా లేకపోతే ఏంటి, ఏ విధంగా చెప్తా ఉన్నారు? ఒక పొజిషన్ సర్టిఫికేట్ అంటే ఏంటి, వాళ్ళని ధృవీకరిస్తున్నాం, వాళ్ళు ఆ ప్లేస్లో ఉన్నారన్నది ధృవీకరిస్తూ ఉన్నాం. ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తాము. దాన్ని కంప్లీట్ అయిన తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మనకి ఇబ్బందులు లేకుండా మనం చేయగలగాల, ప్రొటెక్షన్ వాళ్ళు కంప్లీట్ చేయగలగాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నకిలీవేంటి, మాట్లాడే మాటలే నకిలీవి. మీరు చేస్తున్నటువంటి పనులు కానీ మీరు చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్స్ కానీ అవి నకిలీవి అయి ఉండొచ్చేమో కానీ వైఎస్ఆర్సీపీ చేసింది ఎప్పుడు కూడా నకిలీవని ఎవరు ప్రజలు కూడా ఎవరు అనుకోవట్లే.
ఓకే సార్, చివరిగా ఈ నగర ప్రజలకి వైఎస్ఆర్ పార్టీ తరఫున మీరేం చెప్పాలనుకుంటున్నారు?
Nellore నగర నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి అత్యంత అనుకూలమైనటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా అభిమానం ఉంది. జిల్లా కూడా ఎప్పుడు కూడా డెవలప్ అయింది, అటు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో డెవలప్ అయింది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారీ రాజశేఖర రెడ్డి గారి టర్మ్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి టర్మ్లో కానీ మనకు ఆ డెవలప్మెంట్స్ కనిపించినాయి. మీరు చూస్తే కృష్ణపట్నం పోర్టును ఎవరు తీసుకొచ్చినారు? ఈరోజు nellore డెవలప్ అవుతా ఉందంటే ప్రధానమైనటువంటి కారణం కృష్ణపట్నం పోర్టు. దానికి సంబంధించి అనుబంధంగా వచ్చినటువంటి అనేక కంపెనీలు కానీ ఫ్యాక్టరీలు కానీ మనకు ఒక అసెట్. అలానే రెండో డెవలప్మెంట్ ఏంటి? శ్రీ సిటీ. శ్రీ సిటీ వచ్చిన దానివల్ల మనకి కొన్ని అనేకమైనటువంటి ఫ్యాక్టరీస్ అక్కడ రావడం కూడా జరిగింది. అక్కడ ఎంప్లాయ్మెంట్ కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. శ్రీ సిటీ ఎవరు తీసుకొని వచ్చినారు? రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు.
రాజశేఖర రెడ్డి తీసుకొచ్చారు.
ఇలా మనకి ఆ డెవలప్మెంట్స్ అన్నీ కూడా మనకి రాజశేఖర రెడ్డి గారు కానీ దాని ఎక్స్టెన్షన్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మీరు తీసుకుంటే ఇప్పుడు వెంకటేశ్వరపురం దగ్గర రివిట్మెంట్ వాళ్ళు కానీ పెన్నా దగ్గర రెండో బ్రిడ్జిని కూడా మనం కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాం. అంతకుముందు పెన్నా మీద ఇంకొక బైపాస్ మీద తీసుకొచ్చినటువంటి బ్రిడ్జ్ కూడా రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేసినటువంటిదే. ఇక్కడ మినీ బైపాస్లో తీసుకుంటే ఫ్లైఓవర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. అలానే మనకి సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కానీ, జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ కానీ, అక్కడ ఆ మైపాడు రోడ్డుని మనం సిక్స్టీ ఫీట్ రోడ్డు వేసుకోవడంలో కానీ ఇట్లా అనేకమైనటువంటి, అదేవిధంగా nellore బ్యారేజ్ను కూడా, nellore బ్యారేజ్ ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి టైంలో, దాన్ని కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. అలానే సంగం బ్యారేజ్ కానీ ఇట్లాంటి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ ఈ రెండిట్లో కూడా జరిగినాయి. కాబట్టి అందరిలో కూడా అభిప్రాయం అయితే ఉంది. తప్పకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత nellore నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మిగిలినటువంటి బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేయడంతో పాటు ప్రజలందరికీ కూడా అండగా ఉండడం కూడా జరుగుతుందని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.